तस जनम निर्ती सार्क लिखक निव क्षणी कलर पी पेर पुटु त हिन

ಏನು ಏನೊಂದು ಜನಗಟ್ಟು ಹೆಣ್ಣು ಅದು ಯಾಕೆ ಈ ಶರಣೆ ಕಾಯಿ ಸಮಾನೇಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಗ್ರಾಮ ಈ ಬೇರೆಯವ್ರ ಅಣ್ಣ ಉಂಟು ನಾಗಿ ಸ್ವಲ್ಪ ನೋಡ್ಬೇಕು ಈ బేరవ్ మన మహిళంది అన్న ఉండదు జీవ్యదగ్దే ప్రాణ హస్తే పుచ్చిన బేరవ్ కళ రొక్క ఇస్కోండి ఇసుకోండి ఇసుకొండు అని కై సిద్ధ బేట్తాయిత అది బేడ ధర్మ యారీ కైహచ్చి వెళ్ళ దాస బేడ్తన బేడీ స్వల్ప కమ్ ఆగి చక్ష దగ్గ దగ్గ ಕಣ್ಣಿನಿಂದ ನೋಡಿ ಬೇರೆ ಎಣ್ಣೆ ನೋಡಿ ಕಣ್ಣು ಫುಟಾಗ್ತಾಯಿದ್ದ ಕಣ್ಣು ಸುಳ್ತಾ ಇಲ್ಲ ಚರ್ಚು ದಗ್ಗಿನ ತಸ್ವರ ಜನ ಜನ್ಮ ನೆಕ್ತ ಇಲ್ಲ ಸುಮ್ಮನೂ ಜನ್ಮ ನೆರತಕ್ಕಾಯ್ತಲ್ಲ ಎಲ್ಲರೂ ಈ ಪ್ರಾರ್ಥನೆ ಪೂಜೆ ಗುರುವಿನ ಗುರುಳಿಂಗ ನೋಡಿ ದರ್ಶನ ಮಾಡಿ ಮಾಡ್ಕೊಂಡು

ాణ ప్రాంగు అవినీతి ఆత్మని ఆ ప్రభావం నేను ఆ నేను ఆ జన్మ గిరి నేనే ఆ లింగ ఇష్ట అద్భుతంగా ఆత్మని ఇష్ట ప్రాబ్గా నిన్న కార్య లింగా జీవితో అవి యావత్ కదా అని గొప్పలో ఈ మనీసేరణ గ్రామ కాల్కొకి సోమనాథ్ దొడ్డప ఎలా కార్డు నిర్స్కార అదే కార్ నిందీ కార్త కట్టడ ప్రార్థన అలా కాల్కీ సోమనాథ్ ډیو مارک کوي او ټیل مارک کوي نو کېږي نه کوي